అందరికీ నమస్కారాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాలను సమతుల్యం చేసుకొని అన్ని కార్యక్రమాలు కూడా వేగవంతం చేసి ఈరోజు ప్రజల్లో సంతృప్త స్థాయి 70% చేరే విధంగా కూడా పరిపాలన జరుగుతూ ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలో తిరిగి ప్రారంభమై వేగంగా ముందుకెళ్తుంటే దీన్ని జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వైకాపా నాయకులు, వైకాపాకు సంబంధించినటువంటి సాక్షి పత్రిక కానీ టీవీలు ఇవన్నీ కూడా అభివృద్ధి పైన విషం కక్కుతున్నాయి. ఈరోజు వైసీపీలోని కాలనాగులు అభివృద్ధి పైన ఏ విధంగా విషం కక్కుతున్నాయి అనేది ఇప్పుడు మేము ఒక వివరాలను కూడా బహిరంగ కూడా రిలీజ్ చేశాం. వాస్తవాల్లోకి వెళ్ళినప్పుడు గత 5 ఏళ్ల వైకాపా పాలనలో జరిగినటువంటి అరాచక పాలన గురించి కానీ, దుర్మార్గపు పరిపాలన, మాఫియా దోపిడీలు, భూ కబ్జాలు, ప్రజలకు స్వేచ్ఛ లేకపోవడం, మాట్లాడేటువంటి పరిస్థితి కూడా లేకపోవడం మనమంతా చూసాం. దీన్ని పూర్తిగా అనుభవించినటువంటి రాష్ట్ర ప్రజలు ఎన్నికల్లో వైకాపా పార్టీకి దిమ్మ తిరిగేలా గట్టి దెబ్బ చెప్పి 151 నుంచి 11 సీట్లు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోయినా కూడా అవకాశం కూడా లేకుండా చేశారు. అయినా వారి తీరు మాత్రం మారలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇచ్చిన ప్రజలు వారి ఆకాంక్షకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు ఒకసారి చూస్తే రాష్ట్రంలో కేంద్ర సహకారం బ్రహ్మాండంగా రాష్ట్రానికి వస్తున్నది. రాష్ట్ర రాజధాని అమరావతి పనులన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రారంభమయ్యాయి. 15 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మరి ప్రపంచ బ్యాంక్ నిధులు రావడం జరిగింది. అదేవిధంగా పోలవరం పనులు మళ్ళీ ప్రారంభమయ్యాయి, దానికి కూడా 12,000 కోట్ల రూపాయలు నిధులు వచ్చాయి. అదేవిధంగా విశాఖలో పరిశ్రమలు రావడం కానీ IT industries రావడం జరుగుతూ ఉంది. గతంలో పారిపోయినటువంటి పరిశ్రమలన్నీ కూడా ఈరోజు మళ్ళీ రావడానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయి. సుమారుగా 6 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించాయి.
అదేవిధంగా ఈరోజు శాంతి భద్రతలు పటిష్టంగా ఉన్నాయి, నేరాలు కూడా నియంత్రణలోకి వచ్చాయి, మహిళలు సురక్షితంగా ఉన్నారు, ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు, ఎవరి సంపద వాళ్ళ చేతుల్లో ఉంది, ఎక్కడ దోపిడీలు లేవు. అదేవిధంగా కేంద్రం నుంచి సహకారం సమృద్ధిగా వస్తూ ఉంది. దీంతో ఒక ఏడాదిలో రాష్ట్రంలో పరిస్థితులు పూర్తిగా మారి మంచి వాతావరణం ఏర్పడింది. దీన్ని చూసి వైకాపా నాయకులు మరి జీర్ణించుకోలేకపోతున్నారు. తనను ఓడించిన రాష్ట్ర ప్రజలపైన జగన్మోహన్ రెడ్డి కక్షగట్టి ఈ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వ పాలనలో బాగు చేయకూడదు, అభివృద్ధి జరగకూడదు, రాష్ట్రం ప్రశాంతంగా ఉండకూడదు అనే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఈరోజు పనిగట్టుకొని కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపైన విషం కక్కుతూ ఉన్నారు. పేదలకు ఇచ్చే పెన్షన్లు కానించి ప్రతి కార్యక్రమం పైన కూడా బురద జల్లుతూ మరి విషం కక్కుతున్న విషయం మనం అంతా చూస్తూనే ఉన్నాం. శవ రాజకీయాలు చేస్తున్నారు, గంజాయి బ్యాచ్లను, రౌడీలను వెనకేసుకొస్తున్నారు, వారిని పరామర్శిస్తున్నాడు. సాక్షాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి గంజాయి బ్యాచ్ను, మహిళలపైన అత్యాచారాలు చేసినటువంటి నరరూప రాక్షసులను, రౌడీ షీటర్లను పోయి పరామర్శిస్తున్నాడంటే ఈయన ప్రజలకు ఏం సంకేతం ఇస్తారో మనం ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాజకీయ ముసుగులో నేరస్తులను కూడా అడ్డం పెట్టుకుని రాష్ట్రంలో రాజకీయం చేస్తూ శాంతి భద్రతలను క్షీణించే విధంగా ఈరోజు కులాలను, మతాలను అడ్డు పెట్టుకొని, రాజకీయాలను అడ్డుకు పెట్టుకొని విద్వేషాలు రగిల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే మాదిరి వాస్తవాలను వక్రీకరిస్తూ అబద్ధాలే నిజాలన్నట్టుగా నమ్మించడానికి ఈరోజు సాక్షి పత్రిక ద్వారా, సాక్షి మీడియా ద్వారా చేస్తున్నారు. డిబేట్లలో ఉద్దేశపూర్వకంగా ప్రజలను, వర్గాలను రెచ్చగొట్టి తద్వారా రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం చెడగొట్టే విధంగా కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. మహిళల రక్షణ గురించి, మహిళల భద్రత గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మొసలి కన్నీరు గారుస్తున్నారు. ఒకసారి మన వాస్తవాల్లోకి వెళ్తే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 ఏళ్లలో 2 లక్షల పైగా మహిళలపై నేరాలు జరిగాయి. అదేవిధంగా విచ్చలవిడిగా గంజాయిని ప్రోత్సహించారు, రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు. దాని ప్రభావం ఈరోజు మహిళల పైన కూడా దాడులు జరిగేటువంటి నేరాలు చేసేటువంటి పరిస్థితి యువతకు వచ్చింది ఈరోజు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మహిళల పైన జరిగిన దాడుల గురించి ఒకసారి మనం వాస్తవాలకు వెళ్తే, ఆయన తాడేపల్లి ఇంటి సమీపంలోనే ఒక ఎస్సీ యువతిపై గ్యాంగ్ రేప్ జరిగితే అందులో ప్రధాన నిందితుడు వెంకటరెడ్డిని 5 ఏళ్ల పాటు అరెస్ట్ చేయకుండా రక్షించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆగస్టు 15వ తేదీ రమ్య అని ఒక ఎస్సీ యువతి నడి రోడ్డు పైన యువకు నరికి చంపితే ఆ రోజు దాని గురించి మాట్లాడాలి ఆయన. జగన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో దళిత మహిళ నాగమ్మ అత్యాచారం గురైతే పట్టించుకోకపోగా దానిపైన నిరసన చేసినటువంటి టీడీపీ నాయకులపైన కేసులు పెట్టినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఆయన పరిపాలనలో రాజమండ్రిలో 16 ఏళ్ల బాలిక పైన 7 యువకులు 4 రోజుల పాటు అత్యాచారం, విశాఖలో ఎస్సీ బాలిక పైన 10 మంది మృగాళ్ళ అత్యాచారం, నెల్లూరు జిల్లాలో విదేశీ యువత పైన మృగాళ్ళ దాడి, మైనార్టీ విద్యార్థిని మిషాబిన్ వేధించి ఆత్మహత్య చేసుకునేలా చేశారు. ఇలాంటి అమానుష సంఘటనలు చాలా జరిగాయి. ఆ రోజు చర్యలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఎవరిని పరామర్శించలా, కనీసం దాని గురించి స్పందించలా. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మహిళలపైన ఏదో దాడులు జరుగుతున్నాయి, వాళ్ళపైన నేరాలు జరుగుతున్నాయి, ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఈరోజు ఆయన ఎక్స్లో కూడా మరి ట్వీట్లు చేస్తున్నాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల రక్షణ పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా ఉంది. ఎక్కడైనా దురదృష్ట సంఘటనలు జరిగితే వెంటనే 24 గంటల లోపలనే నిందితులు అరెస్ట్ చేయడం జరిగింది. వారి కుటుంబాలను ఆదుకోవడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎక్కడైనా మహిళలపై దాడులు జరిగితే కబడ్దారు అంటూ ఆయనే ముందుకొచ్చి మరి దానిపైన సమీక్షలు చేసి నేరస్తుల్లో భయం కలిగించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా కూటమి ప్రభుత్వంలో అన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంటే కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు తన పత్రికలను అడ్డు పెట్టుకొని తన పార్టీ నాయకులను రెచ్చగొడుతూ ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలను పూర్తిగా దెబ్బతీసే విధంగా ఒక ఉద్దేశపూర్వకంగా, ఒక కుట్రపూరితంగా ఈరోజు రాష్ట్రాన్ని ఏదో ఇబ్బందులకు నెట్టేయాలి, రాష్ట్ర ప్రశాంతత లేకుండా చేయాలి, రాష్ట్రానికి పెరుగుతున్న ప్రతిష్టను దిగజార్చి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా అభివృద్ధి జరగకుండా అడ్డుకోవాలంటే తలంపుతో ఈరోజు ఇలాంటి నీచమైన రాజకీయాలు చేస్తున్నారు వైకాపా నాయకులు. దీనికి ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వారి ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రం బాగుపడకూడదు, ఎవరైతే నన్ను ఓడించారో ఆ ప్రజలు మంచి జరగకూడదు అనేటువంటి తలంపు ఈరోజు జగన్మోహన్ ముందుకెళ్తుంది తప్ప ఇలాంటి రాజకీయ నాయకులు మాత్రం మనం ప్రపంచంలో ఎక్కడా చూడలేదు. ఇలాంటి వ్యక్తిని మనం రాజకీయాలను దూరం పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.